ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు consumer welfare committee chairman Mandadi Krishna Reddy గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయమే, అక్కడ దాకా బాగానే ఉంటుంది. ప్రేమిస్తున్నారు అమ్మాయి కానీ అబ్బాయి కానీ, ఇది కాదు కదా, తర్వాత బ్యాక్గ్రౌండ్ చూసుకోవాలి, వాళ్ళ పేరెంట్స్ ఎలాంటి వాళ్ళు, అబ్బాయి ఎలాంటి వాడు, ఇవన్నీ చూసుకోకుండా ఆ ఆకర్షణలో పడి ప్రేమించేయడం, పెళ్లి చేసుకోవడం. సో అందరి విషయం కాదు, కొంతమంది లైఫ్ బాగానే ఉంటుంది, హ్యాపీగా లీడ్ చేస్తున్నారు, it's good. కానీ కొంతమంది అలా లేదు. రీసెంట్గా చూసుకుంటే వైజాగ్ ఇన్సిడెంట్ని మనం, మరి నైన్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది, రేపు డెలివరీ అనగా మరి భార్యని చంపేశాడు భర్త. అంటే ఎప్పటి నుంచో ఉందంట పెళ్ళి, లవ్ చేసినంత వరకు బాగుంది, వాళ్ళు కూడా ప్రేమ వివాహమే. మరి పెళ్లి చేసుకున్నా కూడా ఎన్నోసార్లు చంపాలని ప్రయత్నించాడంట, చీట్ చేయాలనుకున్నాడంట, డైవర్స్ ఇచ్చేసాయి నాకు నాకు క్యాన్సర్ ఉంది, ఇలాంటివన్నీ చేశాడు. మరి ఈ రోజున ఎట్టకేలకి ఒక ప్రాణం, ఒక ప్రాణం కూడా కాదు, రెండు ప్రాణాలు పోయాయి. అంటే ఒకసారి దీ ఈ ఇన్సిడెంట్స్ని తీసుకొని ప్రేమికులకి మనం ఒక అవేర్నెస్గా ఒక సన్ని ఏమంటే సందేశం ఇవ్వాలనేసి ఈ వీడియో చేయాలనుకుంటున్నాను సార్.
చక్కటి సందేశం ఉంటుంది.
ఒకసారి మీరేం మాట్లాడతారు ఇన్సిడెంట్ పైన?
సహజంగా పెద్దలు కుదిర్చిన వివాహం అంటే అది తమకు ఇష్టాలకు పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుందని, ప్రేమించిన వివాహం అయినట్టయితే ప్రేమ వివాహంలో తమ స్వేచ్ఛ, తమ స్వాతంత్రం, తమ అభిరుచులు, తమ ఆలోచనలు ప్రతిబింబిస్తాయని, జీవితాంతం వాడితో కలిసి హాయిగా బతకగలుగుతాం.
Yes
ఎందుకంటే ఇష్టమైన వ్యక్తిని, మనం సెలెక్ట్ చేసుకున్న వ్యక్తి, మనం ఇష్టపడ్డ వ్యక్తితో మనం జీవితం కలిసి ఉంటాం కాబట్టి ఆ జీవితం ఆనందమయంగా, సంతోషమయంగా ఉంటుందని ఆశపడతారు.
yes
నిజం చెప్పాలంటే పెద్దలు కుదిర్చిన వివాహం కన్నా ప్రేమ వివాహాల్లోనే విఫలమైనవి చాలా ఎక్కువ ఉన్నాయి. కారణం ఏంటంటే పెద్దవాళ్ళు వెనక ముందు ఆలోచిస్తారు. అంటే అమ్మాయి ఇష్టాయిష్టాలతో కొద్దిగా పక్కన పెట్టినా అమ్మాయి సుఖంగా బతకడానికి అబ్బాయిలో గుణాలన్నీ ఉన్నాయా లేదా, అలాగే ఆ కుటుంబం ఎలాంటిది, బ్యాక్గ్రౌండ్ ఎలాంటిది, ఆస్తుపాస్తులు ఏమైనా ఉన్నాయా, రేపొద్దున రోడ్డున పడే పరిస్థితులు ఏర్పడతాయా, జీవితాంతం మా అమ్మాయిని చక్కగా చూసుకోగలిగే అవకాశం ఉందా అని ఇలా అన్ని కోణాల్లో పరిశీలించిన తర్వాత, చాలామందితో ఎంక్వైరీ చేసిన తర్వాత అప్పుడు ఆ వివాహాన్ని కుదిర్చే ప్రయత్నం చేస్తారు పెద్దవాళ్ళు.
yes yes
కానీ ప్రేమ వివాహంలో ఏమవుతుందంటే ఓ వ్యక్తి పరిచయం అవుతాడు, అతను వెనకేమిటో ముందేమిటో తెలియదు, పూర్తిగా తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయరు. అతను చక్కటి ప్రవర్తన, లేకపోతే అతను ఎక్కడో దగ్గర తన ఇష్టాలని గమనించి తనకి తన ఇష్టం వచ్చిన రీతిలో అతను ప్రవర్తించినప్పుడు, అంటే తనకిష్టమైన రీతిలో అతను ప్రవర్తించినప్పుడు ఆ సాన్నిహిత్యం పెరగడం, దాన్ని ప్రేమగా భావించటం, ఆ ప్రేమ పెరగడం, చిగురించడం, తర్వాత వివాహం చేసుకోవాలని కోరుకోవడం, వివాహం కూడా జరిగిపోవడం అవుతుంది.
yes
అప్పుడు ప్రారంభమవుతుంది అసలైన కథ.
yes
ఎందుకంటే ఒక మనిషిలో ఉన్న వికృత రూపం ఎప్పుడు బయటకు వస్తుందంటే దాని యొక్క అంటే అవతలి వాళ్ళ యొక్క అవతలి వాళ్ళు ఒక రకంగా లోబడే పరిస్థితి ఏర్పడ్డప్పుడు తన యొక్క గొప్పతనం ఏమిటో, లేకపోతే తను డామినేట్ చేయడం ఎట్లా అనేది మొదలు పెడతారు.
yes
ఆ డామినేషన్ ఎప్పుడైతే స్టార్ట్ అయిపోతుందో అతనిలో ఉండేటువంటి నిజ స్వరూపం అంతా బయటకు వస్తుంది. అతనిలో ఉన్న దుర్గుణాలు ఏమిటో బయటకు వస్తాయి. అతను తాగుబోతా, లేకపోతే తిరుగుబోతా, వ్యభిచార, లేకపోతే ఇంకో రకంగా ఏదైనా అతని జూదాలు, లేకపోతే ఇంకో రకమైనటువంటి వ్యసనాలు ఉన్నాయా, ఇంకా ఆలోచనలు ఉన్నాయా, ఇవన్నీ బయటకు వస్తాయి. visakhapatnamలో జరిగింది కూడా అదే. అనూష అనే అమ్మాయిని జ్ఞానేశ్వర్ అనే అబ్బాయి ఇద్దరు కలిసి ఓకే అనుకున్నారు, ప్రేమ వివాహం చేసుకున్నారు. తల్లిదండ్రులకు వ్యతిరేకంగా, ఆలోచనలకు వ్యతిరేకంగా ఎవరూ ఒప్పుకోలేదు.
ఎస్,
ఇద్దరు ఒప్పుకోలేదు. వాస్తవం చెప్పాలంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియదు, వీళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు.
ఒప్పుకోలేదు,
ఆ తర్వాత visakhapatnamలో కాపురం పెట్టారు. కాపురం బాగానే జరిగింది అది. కానీ ఆ అబ్బాయి తండ్రికి తల్లికి కూడా చెప్పలేదు, అంటే ఇక్కడ కాపురం పెట్టిన సంగతి కూడా చెప్పలేదు.
అసలు విషయం తెలియదు, చెప్పలేదు.
కానీ అతను ప్రవర్తన రోజు రోజుకు జుగుప్సాకరంగా మారిపోయే పరిస్థితి ఏర్పడింది. అంటే ఆ అమ్మాయి అతన్ని అనుమానిస్తున్నట్టుగా, అంటే అనుమాని ఒక అబ్బాయిని అమ్మాయి అనుమానిస్తుందంటే దాని వెనక ఏదో ఒక కథ ఉంటుంది.
ఎస్
అంటే అతను అనుమానించబడేటువంటి రీతిలో అతని యొక్క ప్రవర్తన ఉండడం కానీ, వేరే వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతూ తన యొక్క ఇష్టాలను తెలియజేయడం కానీ, లేకపోతే ఇంకొకరితో సంబంధం ఉన్నట్టుగా బయటపడడం కానీ, ఏదో ఒకటి లేకుండా ఒక ప్రేమించిన అమ్మాయి, తనే జీవితంగా భావించే ఒక అమ్మాయి, జీవితాంతం తనతో కలిసి ఉండాల్సిన ఒక అమ్మాయి అన్నెసెసరీగా అనవసరంగా ఒక సంవత్సరంలోనే, పెళ్ళైన మొదటి సంవత్సరంలోనే అనుమానించడం అనేది అసా మామూలుగా జరగదు.
ఎస్ అనుమానించడం అనేది. ప్లస్ ఇక్కడ ఆ అమ్మాయికి ఆ అబ్బాయి అంటే చాలా ఇష్టం అంట సార్ అసలు.
అంత ఇష్టమైనటువంటి అబ్బాయి లోపల దుర్గుణాలు వెతికే ప్రయత్నం చేయదు, సుగుణాలు వెతికే ప్రయత్నం చేస్తుంది.
ఎస్
అంటే దానికి మించి అతని యొక్క ప్రవర్తన ఏదో రకంగా జుగుప్సాకరంగా ఉన్నదని మనకు అర్థమవుతుంది. ఆ ప్రవర్తనతో అతను చేయటం, దానివల్ల అతను నన్ను నువ్వే సస్పెండ్ చేస్తుంటావా, నన్ను ఎప్పుడు సస్పెక్ట్ చేస్తావా, నన్ను ఎందుకు అనుమానిస్తావు అన్నట్టుగా అతను ఆ అమ్మాయి మీద తిరగబడ్డం, ఆ అమ్మాయిని రకరకాలుగా హింసించడానికి ప్రయత్నం చేయడం, రకరకాల పద్ధతుల్లో అమ్మాయిని చంపాలని కూడా ఆలోచించడం, ఈ రకంగా చాలా జరిగాయి.
ఎస్ గతంలో కూడా ఏవో టాబ్లెట్స్ కూడా ఇచ్చాడండి.
ఇంతకుముందు కూడా అలాంటి ప్రయత్నాలు చేసినట్టుగా మనకు తెలుస్తోంది.
ఎస్,
చివరికి ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అవ్వడం, నైన్త్ మంత్ ప్రెగ్నెంట్లో, అంటే దాదాపు ఇంకా ఒక రోజు రెండు రోజుల్లోనూ డెలివరీ అయ్యేటువంటి స్టేజ్ లోపల ఆ అమ్మాయి గొంతు నిలిపి చంపేసి వాళ్ళ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసేసి తప్పుకునేటువంటి ప్రయత్నం, పారిపోయే ప్రయత్నం చేయడం జరిగింది.
రేపు డెలివరీ.
అంటే దీన్ని బట్టి మనకి ఏమవుతూ ఉంటుందంటే ప్రేమ వివాహాల లోపల మరింత జాగ్రత్త వహించాల్సి వస్తుంది. ఎందుకంటే పెద్దల వివాహాల్లో పెద్దలు ఉంటారు కాబట్టి వాళ్ళు అన్నీ చూసుకుంటారు కాబట్టి దాన్ని నిశ్చింతగా వెళ్ళి తాళి కట్టించుకునే అవకాశాలు ఉంటాయి. కానీ ప్రేమ వివాహాల్లో తనే అన్నీ కావాలి, తనే తల్లి, తనే తండ్రి, తనే పెద్ద, తనే ఇంత మొత్తం టోటల్గా తనే బాధ్యత వహిస్తుంది. కాబట్టి ఆడపిల్ల కానీ మగపిల్లవాడు కానీ ఒకరిని ఒకరు చాలా జాగ్రత్తగా చూడాలి. ఆడపిల్లలు మోసం చేసి పోయినటువంటి కేసులు ఉన్నాయి, మగపిల్లలు మోసం చేసిన ఉన్నాయి, ఆడపిల్లలు మగపిల్లల్ని మోసం చేసి హత్య చేసేటువంటి ప్రయత్నాలు జరిగినవి కూడా సంఘటనలు మనకు చాలా ఉన్నాయి. ఇవి చాలా కామన్ అయిపోయినాయి ఇవాళ రేపు. ఒక మనిషి ఇంకో మనిషిని చంపడానికి పెద్ద కష్టమైన పడాల్సిన లేదు. ఎవరికి భర్తలు భార్యల్ని చంపుతున్నారు, భార్యలు భర్తలు చంపుతున్నారు.
ఎస్,
అంటే
చంపడమే కాదు సార్, డేర్గా ఒప్పుకుంటున్నారు మళ్ళీ. ఇప్పుడు జ్ఞానేశ్వర్ కూడా చెప్తున్నాడు, అవును నేను చంపాను ఏంటి అంటున్నాడు. అసలు అంటే ఏంటి అసలు, ఎంత మనిషి మనిషే కదా
అంటే ఒప్పుకోక తప్పదు కదా, అక్కడ ఎవిడెన్సెస్ అని కనపడుతున్నప్పుడు నేను కాదు నేను చంపలేదని చెప్పి అతను పారిపోయినా కూడా ప్రయత్నం చేసినా పట్టుకుంటారు ఆటోమేటిక్గా.
కనబడుతున్నాయి, ఇంకేం అంతే.
అది జరిగింది. అంటే ఏం లేదు, ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక కోపం తారస్థాయికి చేరిపోవడం, మనిషిలో ఉండేటువంటి అసహనం బయటికి రావడం, అవతలి వ్యక్తి ప్రాణం అనేది అసలు విలువ లేకుండా పోవడం.
Yes
ఇప్పుడు ఒక మనిషి జీవితం మనం నమ్మి వచ్చింది, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని నమ్మి వచ్చిందంటే ఏంటి, తన సర్వస్వాన్ని అతనికి అర్పించడానికి వచ్చింది.
yes
అంటే అంత నమ్మకాన్ని విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలంటే అంతకన్నా ఎంత గొప్పగా నువ్వు ఉండాలి, నీ ప్రవర్తన ఎంత గొప్పగా ఉండాలి, ఎంత మంచిగా ఉండాలి, తల్లిదండ్రులు మరిపించేటట్టుగా ఉండాలి. నేను వచ్చినందుకు ఎప్పుడు రిగ్రెట్స్ ఉండకూడదు. ఎవరైనా వచ్చిన వాళ్ళు రిగ్రెట్ పడకూడదు. అయ్యో నేను ఎందుకు వచ్చేసాను, నేను చేసింది చాలా తప్పు కదని ఫీలింగ్ రాకూడదు. చాలా మంచి పని చేశాను, మా అమ్మా నాన్న ఇంతకన్నా గొప్ప సంబంధం నాకు తెచ్చేవాళ్ళు గారు, కాబట్టి నేను చేసింది కరెక్టే, నేను ఎంచుకున్నది కరెక్టే అనేటువంటి భావనకి ఆ అమ్మాయి వచ్చేటట్టు ఉండాలి.
yes
కానీ చాలామంది అబ్బాయిల ప్రవర్తన అట్లా లేదు. ఒకరు కొంతమంది అయితే ఆదర్శ వివాహాలు చేసుకుంటారు. అంటే అవతల వాళ్ళు ఏదైనా కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, లేకపోతే విధవలు, లేకపోతే అంటే భర్త చనిపోయిన వాళ్ళు, లేకపోతే వదిలేసిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళని కూడా ఆదర్శం కోసం లేదా కులాంతర వివాహం, మతాంతర వివాహం చేసుకుంటారు. ఆదర్శ వివాహం చేసుకున్న వాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఏం చేస్తాడంటే అవకాశం వచ్చినప్పుడల్లా తను చేసినటువంటి, తనకేం మంచి పని చేశాడో, లేకపోతే తను ఏ రకంగా ఆదర్శ వివాహం చేసుకున్నాడో, ఎంత త్యాగం చేశాడో, తన త్యాగాన్ని పదే పదే చెప్పుకునే ప్రయత్నం చేస్తాడు.
yes
ఈ త్యాగాన్ని పదే పదే చెప్పడం వల్ల ఏమవుతుందంటే అవతల వాళ్ళలో ఒక రకమైనటువంటి జుగుప్స స్టార్ట్ అవుతుంది, ఒక రకమైన అసహాయత స్టార్ట్ అవుతుంది. అంటే అతని మీద ఒక ఉన్న ఇంప్రెషన్ పోతుంది.
yes
ఎప్పుడు కూడా నేను మంచివాడిని, నేను మంచివాడిని, నేను మనం మనం చెప్పుకోకూడదు, మనకు మనం చెప్పుకోకూడదు. సమాజం చెప్పాలి, ప్రపంచం చెప్పాలి, నీ తోటి వాళ్ళు చెప్పాలి, నీ పొరుగు వాళ్ళు చెప్పాలి, నీ బంధువులు స్నేహితులు చెప్పాలి. అలాంటప్పుడు ఏమవుతుందంటే దానికి ఒక విలువ ఉంటుంది.
yes
కానీ నేనే మంచివాడిని, నేనే గొప్పవాడిని, నేను ఆదర్శవంతుని, నేను త్యాగం చేశానని త్యాగం త్యాగం అని పదిసార్లు అంటే అట్లా అది చేసిన పని కూడా విలువ లేకుండా పోతుంది. అలాగే ఇక్కడ కూడా జ్ఞానేశ్వర్ చేసిన పని, అనుష్క మీద చేసిన పని ఏదైతుందో హత్య చేయడం అనేటువంటిది చాలా ఘోరమైనది. ఇది ప్రతి ప్రేమికులు ఇంకా భవిష్యత్తులో ప్రేమ వివాహాలు చేసుకునే ప్రతి ఒక్క వ్యక్తి ఒకటికి వంద సార్లు ఆలోచించాల్సిన అవసరం ఉంది.
yes
అంటే ఇలాంటి వాళ్ళు, జ్ఞానేశ్వర్ లాంటి వాళ్ళు తన జీవితంలో వస్తున్నారా అని వాళ్ళు ఆలోచించుకోవాలి. రెండోది, అనుష్క లాంటి వ్యక్తి మరి వచ్చినప్పుడు తను తను అనుమానించే పరిస్థితులకు తను ఎందుకు దారి తీసుకున్నాడు అంటే, ఒక మనల్ని నమ్మి వచ్చినటువంటి ఒక స్త్రీ, మనతో జీవితాంతం గడపాలని వచ్చిన స్త్రీ మనల్ని అనుమానిస్తుందంటే మన ప్రవర్తన అంతకన్నా ఘోరంగా ఉన్నట్టు లెక్క.
yes
అంటే మనం ఎక్కడో తప్పు చేస్తున్నాం, ఎక్కడో పొరపాటు చేస్తున్నాం, అవతలి వాళ్లకు మనం ఆ ఆలోచన వచ్చేట్టుగా చేస్తున్నాం. కాబట్టి అది చేయకూడదు. ప్రేమించి వివాహం చేసుకున్నాం అంటే జీవితాంతం కట్టుబడి ఉండాలి, ఆ అమ్మాయిని తప్ప మరొకరి గురించి ఆలోచించడానికి వీల్లేని పరిస్థితిలో ఉండాలి. అలాంటివి ఎందుకంటే నీ భార్య నువ్వు ఎలా ఉండాలని కోరుకుంటావో భార్య కూడా భర్త అలాగే ఉండాలని కోరుకుంటుంది కదా.
yes
ఇద్దరి మధ్య ఆ రకమైనటువంటి ఒప్పందం ఉన్నంత మాత్రమే ఉన్నంత వరకు మాత్రమే జీవితం లోపల ఆ ప్రేమ అనేది ఉంటుంది.
yes
ఎవరైనా ఒకరిని మోసం చేయడం ప్రారంభించిన తర్వాత ప్రేమకు అర్థం లేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇష్టం లేకపోతే ఇద్దరు కలిసి కూర్చుని మాట్లాడుకొని ఎవరికి వాళ్ళు విడిపోయి ఎవరి జీవితాలు వాళ్ళు గడపడం అనేది కరెక్ట్ విధానం.
అంతే. Yes
కానీ చివరికి హత్యలకి దారితీసే పరిస్థితి, ప్రమాదాలకు దారితీసే పరిస్థితి, చివరికి జీవితాలు నాశనం చేసుకునే పరిస్థితి రావడం అనేది చాలా ఘోరమైన విషయం.
yes
ప్రతి ఒక్క ప్రేమికుడు ఈ అనుష్క తర్వాత జ్ఞానేశ్వరి యొక్క జీవితాన్ని ఆలోచింపజేసుకుని ఆలోచించి నేను ఈ వివాహం చేసుకోవాలా అక్కర్లేదా, ఆ వ్యక్తిలో ఉన్నది ఏంటి, ఆ అమ్మాయిలో కానీ అబ్బాయిలో కానీ ఉన్నటువంటి లోపాలు ఏమిటి, మంచి ఏమిటి, బ్యాక్గ్రౌండ్ ఏమిటి, గతంలో ఏదైనా చరిత్ర ఉందా, ఇవన్నీ ఒకటికి పదిసార్లు ఆలోచించిన తర్వాత మాత్రమే జీవితంలో ముందంజ వేస్తే ప్రేమికుల జీవితాలు, ప్రేమ వివాహాలు సత్ఫలితాలను ఇస్తాయి.
ఎస్
లేకపోతే సత్ఫలితాలు ఇవ్వవు. ఇప్పటికే మనకు చెప్తున్న చట్ట ప్రకారం మనం జరుగుతున్న వివాహాలు చూస్తున్నాం. మనం ప్రేమ వివాహాలు చూసి తర్వాత ఆదర్శ మన తల్లిదండ్రులు చేసిన వివాహాలు రెండింటి పరిశీలిస్తే ప్రేమ వివాహాలు ఎక్కువగా విడిపోతున్నారు జంటలు. తల్లిదండ్రులు చేసిన వివాహాల కన్నా ప్రేమ వివాహాల లోపలనే ఎక్కువగా విడిపోతున్నారు.
ఎస్
అంటే ఇప్పటికే ప్రూవ్ అయింది అది. ఇక నుంచి కూడా ఇంకా ఎక్కువగా ఒక విడిపోతే పర్వాలేదు, ఇద్దరు కలిసి ఏదో అప్లై చేసుకొని విడిపోతే పర్వాలేదు, కానీ విడాకులకి కానీ ఈ రకంగా చంపడం అనేది
చంపడం అనేది, ఎందుకంటే రెండు ప్రాణాలు పోయాయి కదా సార్ ఈరోజు.
ఏదేమైనప్పటికీ ఇది చాలా ఘోరమైన విషయం. ఇలాంటి ఘోరాలు జరగకుండా ప్రతి ఒక్క వ్యక్తి తన జీవితంలో ముఖ్యంగా ప్రేమించ ప్రేమించాలనుకున్న వాళ్ళు, ప్రేమ వివాహాలు కావాలనుకున్న వాళ్ళు, భవిష్యత్తులో పెళ్లిళ్ళు చేసుకోవాలనుకున్న వాళ్ళు దీన్ని మరొకసారి ఆదర్శంగా తీసుకొని, ఆలోచనగా తీసుకొని దీన్ని ఈ రకంగా మన జీవితాలు ఉండకూడదు అంటే ఏం చేయాలని ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పొచ్చు.
Yes, thank you.